హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, బంగారంపై రుణాలు తీసుకున్నారా? అయితే ఈ న్యూస్ మీకు గుడ్ న్యూసే. ఆర్బీఐ అయితే కనుక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. బంగారంపై రుణాలు తీసుకున్న వారికి అయితే కనుక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. ప్రస్తుతం బంగారం రుణాల పనితీరుపై గత ఏడాది సెప్టెంబర్ ముప్పై ముప్పైన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆందోళన వ్యక్తం చేసింది. బంగారంపై రుణాలు మూలం బంగారం మూలాంకన ప్రక్రియ, డబ్బు వినియోగాన్ని పర్యవేక్షించడం, వేలంపాట్లు పారదర్శకత, రుణం నుంచి విలువ నిష్పత్తిలో లోపాలను ఆ సమయంలో తన నివేదికలో హైలైట్ చేసింది ఆర్బీఐ. బ్యాంకులు, ఎస్బీఐసీలు అందించే బంగారం రుణాలపై ప్రస్తుతం తిరిగి చెల్లింపులు బుల్లెట్ మాదిరిగా అవలంబిస్తున్నాయని పేర్కొంది. అంటే టోల్ తీసుకున్న కస్టమర్ ప్రతి నెల దాని వడ్డీని మాత్రమే చెల్లిస్తారు. అయితే పూర్తి రుణం మొత్తాన్ని చెల్లించిన తర్వాతే వారి నగలు వారికి తిరిగి ఇస్తారు. అయితే వినియోగదారుడు కోరుకుంటే అతను మధ్యోపాక్షిక చెల్లింపు కూడా చేయొచ్చు. ప్రస్తుతం బంగారు రుణాల సమాన బ్యాంకులతో పాటు సామాన్య ప్రజలకు కూడా ప్రమాదకరమని రిజర్వ్ బ్యాంకు భావిస్తోంది. డిఫాల్టర్ కారణంగా సాధారణ కస్టమర్లకు తమ నగలను బ్యాంకుల నుంచి రిడీమ్ చేసుకోలేకపోతున్నారని తెలిపింది. బ్యాంక్ కూడా వారిని రుణం చెల్లించడంలో డిఫాల్ట్ అయ్యే ప్రమాదం ఉందని తెలిపింది. రుణాలపై ఈఎంఐ విధానం ఇది ఇలా ఉండగా బంగారు రుణాలపై హోమ్ లోన్స్ వంటి ఈఎంఐ విధానాన్ని ఏర్పాటు చేయడం మంచిది. ఇది సామాన్యులకు బంగారంపై తీసుకున్న రుణాలు తిరిగి చెల్లించడంలో సులభతరం అవుతుంది. ఇలాంటి సమయంలో డిఫాల్ట్ వంటి పరిస్థితి ఉండదని ఆర్బీఐ భావిస్తోంది. ప్రస్తుతం బంగారం రుణాలు బంగారు ధరలు హెచ్చుతగ్గులపై ఆధారపడి ఉంటుంది. బంగారం ధరలు తగ్గుతో లోన్ మొత్తం తగ్గితే అవకాశాలు ఉంటాయి. బంగారం ధరలు పెరిగినట్లయితే వినియోగదారులు తమ ఆభరణాలను తక్కువ విలువలు పొందుతారు. ఎందుకంటే వారు పొందే లోన్ మొత్తం పాత బంగారం ధరలపై ఆధారపడి ఉంటుంది. బంగారంపై రుణాలు తీసుకునే వారికి అయితే కనుక ఇది గుడ్ న్యూసేనండి. ఇకపై బంగారం ఈఎంఐలో కట్టేటప్పుడు అయితే కనుక కస్టమర్లకి అనుకూలంగా ఉండే విధంగా అయితే కనుక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.